ముందుగా the great director B Gopal గారు, రామ్ గోపాల్ వర్మ గారు, the great cameraman Gopal Reddy గారు, అలాగే ఎన్టీ రామారావు గారితో, నాగేశ్వరరావు గారితో, కృష్ణ గారితో, శోభన్ బాబు గారితో, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళే మిస్ అయ్యారనుకుంటా కదా. వస్తుంది అవకాశం వస్తుంది, నేను చెప్తా. ఎందుకంటే ఈ అన్నదమ్ములు ఇద్దరు కలిసి Khaidi number one fifty, boss is back. ఇప్పుడు ఫైటింగ్ చేసి ఒక ఇరవై మందిని కొట్టేచ్చారు ఇప్పుడే. అక్కడే ఉన్నాను నేను కూడా, ఎంకరేజ్ చేసా ఇంకో ఇద్దరిని కొట్టమని. చాలా కాశీ వెళ్ళాడు కదా, కాషాయ ఉత్తరాలు వేసుకుని వస్తాడనుకున్నారా? అదే సత్తా మెగాస్టార్ గారు అక్కడ. అలాగే మరి మా గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్ డైరెక్టర్ బాబీ, అలాగే హీరో ఇక సిద్ధార్థ్, హీరో సాగర్, తను ఎంత గొప్ప ఎంత పేరు సంపాదించుకున్నాడు చిన్న స్క్రీన్ మీద మీ అందరికీ తెలుసు. సో తన్ని హీరోగా పెట్టి సినిమా చేస్తే ఎంత బాగుంటుంది. ఎస్, ఎందుకంటే ఇలాగ చిన్న స్క్రీన్ నుంచి వచ్చినాడే షారుఖ్ ఖాన్. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో అతనికి తెలియనోడు లేడు. సో అలాగే ఇప్పుడు మరి మా సాగర్ కూడా అంత గొప్ప నటుడు అవుతాడని ఆశిస్తున్నాను. అలాగే దయా దయానంద్ రెడ్డి అని నాకు తెలియదు నిజంగా, మాకు దయా అని తెలుసు, ఇప్పుడు తెలిసింది. అతను డైరెక్టర్ కాదు, మీ అందరికీ తెలుసలేదు, డాన్సర్ కూడా, యాక్టర్ కూడా. మామూలు డాన్సర్ కాదు. ఒకవేళ అక్కడ స్పాట్లో డాన్స్ మాస్టర్ రాకపోతే పవన్ కళ్యాణ్ గారు, ఏ దయా ఈ బిట్టికి నువ్వైతే ఎలా చేస్తావు చెయ్యని చేసి చేయమని చెప్పేవారు. తను చేసేవాడు. తను యాక్టరు, డాన్సరు. ఇప్పుడు మీ ముందుకి డైరెక్టర్గా రాబోతున్నాడు. సో ఎంతోమందిని ఆశీర్వదించారు ప్రేక్షకు దేవుళ్ళు. ఎవరిని కాదనరు, రావద్దు అని చెప్పరు, రమ్మంటారు. నీలో ఎంత సత్తా ఉందో చూపించమంటారు. చూపించిన తర్వాత వాణ్ణి ఎంత పైకి తీసుకెళ్లాలో అంత పైకి తీసుకెళ్తారు. కొంచెం తేడా వస్తే అక్కడే తొక్కేస్తారు. ఇది న్యాచురల్. బట్ దయా తను ఫస్ట్ అలియాస్ జానకి సినిమా ఇక్కడ చూస్తే తెలుస్తుంది. కానీ ఈయన అంత గొప్పోడంటే ఈ బొకే మీకు ఇస్తున్నాను, తీసుకోండి సార్.
ఈయన మన హీరో కొత్త అంటే ఆడియన్స్కి, డైరెక్టర్ కొత్త, నిర్మాత కొత్త, పాత కెమెరామెన్ని పెట్టుకుంటే ఎలా ఉంటుంది గోపాల్ రెడ్డి గారు అంటే, I mean పాత అంటే చాలా గొప్ప కెమెరామెన్ని పెట్టుకుంటే ఎలా ఉంటుంది, గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకుంటే ఎలా ఉంటుంది, గొప్ప రైటర్ని పెట్టుకుంటే ఎలా ఉంటుంది, గొప్ప అలాగే ఎంతోమంది గొప్ప వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళతో పాటు మన పేరు కూడా చాలా హైప్ అవుతుందని. మీది ఎక్కడ సార్? విజయవాడ, గుంటూరా? గుంటూరు. <laughs> గోంగూర దెబ్బ మామూలు కూడా కాదు ఆయన, దాసరి కిరణ్ గారు. సో ఇటీవల మధ్యకాలంలో మరి మా డైరెక్టర్ గారితో సెన్సేషన్ సృష్టించారు, అదే వంగవీటి. నెక్స్ట్ ఫీచర్ కూడా చెప్పేస్తా, ఆ ఆడియో రిలీజు మీరు విజయవాడలో పెడతారు కదా తప్పకుండా. ఇక సార్ రాంగోపాల్ వర్మ గారు, ఇక ఆయన టేకింగ్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అసలు రామ్ గోపాల్ వర్మ అన్నపూర్ణ స్టూడియోస్లో ఆయనకి డైరెక్షన్ ఛాన్స్ వస్తుందని ఆయన కూడా కల్లో అనుకోలేదు. సినిమాకి నేను వెళ్ళా థియేటర్కి. ఈ రామ్ గోపాల్ వర్మ ఎవరు? శివ అని సినిమా తీశారు నాగార్జున గారు, వాళ్ళే నిర్మాతలు. ఈయన ఏం తీసాడు, ఈయన గొప్పతనం ఏంటి అని థియేటర్కి వెళ్ళా. రిలాక్స్గా కూర్చున్నారు చాలామంది. ఫస్ట్ రీల్ చూడగానే ఓహో, సెకండ్ రీల్ ఆహా, మూడో రీల్ అబ్బా, ఇలాగా పద్నాలుగు రీళ్ళు జనాల్ని కూర్చోబెట్టి సినిమా చూసి ఎవడు బయటకు వచ్చినా కూడా అని వస్తున్నాడు. అంటే మేనియా అట్టంటూ ఆయన మామూలుడు కాదు, ఆయన చూడటానికి అలా ఉంటాడు సింపుల్గా. ఒక ట్వీట్ చేస్తే అది గోల గోల అవుతుంటుంది ఈ మధ్యకాలం. సో అద్భుతమైన చిత్రం గ్యారంటీగా అవుతుందని, అలాగే మరి మా దాసరి కిరణ్ గారు అద్భుతమైన సినిమా తీశారు. అలాగే మా సాగర్కి, అలాగే మా దయాకి ఇది పెద్ద హిట్ అవ్వాలని ఆశిస్తూ, కానీ ఈ రోజున పవర్ స్టార్ గారి బర్త్డే సందర్భంగా ఆడియో రిలీజ్ చేయడం మామూలుగా కాదు. చాలా చాలా పెట్టుకున్నాడు ఈయన. ఈయన ఏదో చేద్దామని వచ్చాడు ఇండస్ట్రీకి, ఏం చేస్తాడో చూడాలి. All the best sir.